హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. ఫస్ట్ టిప్ ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో కామన్గా కారం అయితే వాడుతూ ఉంటాము. మనం ఒకేసారి ఇయర్కి సరిపడా సమ్మర్లో తెచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా మనం బాక్స్లో స్టోర్ చేసినప్పుడు అది పురుగు పట్టకుండా కలర్ మారకుండా ఉండాలి అంటే వేసిన మనం కారం వేసిన బాక్స్లో ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే పురుగైతే పట్టదు, రంగు అయితే మారదు, ఘాటైతే పోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి బట్టల క్లిప్స్ అయితే కామన్గా బట్టలు పెట్టుకోవడానికి వాడుతూ ఉంటాం కదా. దీన్ని బట్టలకు పెట్టడానికే కాదు, ఇంకో విధంగా కూడా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా వన్ ఆర్ టూ బట్టల క్లిప్స్ అయితే తీసుకోవాలి. తర్వాత మన ఇంట్లో టూ ఇన్ వన్ ప్లాస్టర్ అయితే ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ని తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ స్టిక్ చేసేసి మనం కిచెన్లో ఏదైతే వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి కనుక స్టిక్ చేసి దానిపైన నాప్కిన్ని వేసుకున్నాము అనుకోండి, మనము ఇంట్లో బౌల్స్ క్లీన్ చేసినప్పుడు ప్రతిసారి హ్యాండ్ హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. మనం ప్రతిసారి బయటకు వచ్చి హ్యాండ్ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా కిచెన్లోనే నాప్కిన్ ఇలా వేసుకున్నాము అనుకోండి, మనము క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి ఎంటీ వాటర్ బాటిల్స్ ఉంటే మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనము ఇంట్లో ఆడవాళ్ళకి ఎన్ని గాజులున్నా తక్కువనే, చాలా గాజులు అయితే ఉంటూ ఉంటాయి. మనం ఎన్ని బాక్సెస్లో పెట్టినా కూడా సరిపోవు. మనం ఎప్పుడైనా ట్రావెలింగ్ చేయాలి అనుకున్నప్పుడు మనకి బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి కరెక్ట్గా బాక్స్ లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా కనుక చేశారు అనుకోండి, మంచి ఆర్గనైజర్ అనేది ఇంట్లోనే రెడీ అయిపోతుంది. ఇలా ప్లాస్టిక్ బాటిల్ని తీసుకొని నైఫ్ని కొంచెం హీట్ చేసేసి ఇలా మధ్యలోకి వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా మనం ఓపెన్ చేసినప్పుడు ఓపెన్ అయ్యేలాగా ఉండాలి, ఎందుకంటే మన హ్యాండ్ అనేది పట్టే విధంగా ఉండాలి. ఇలా కట్ చేసుకొని తర్వాత మనకి కావాల్సిన బ్యాంగిల్స్ అన్నీ కూడా అందులో పెట్టేసుకొని మనం బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకున్నాము అనుకోండి, మనకి బ్యాంగిల్స్ అయితే పగిలిపోకుండా ఉంటాయి, చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. ఎక్కడికంటే అక్కడికి చాలా ఈజీగానైతే క్యారీ చేసుకోవచ్చు. ఈవెన్ ఇంట్లో ఎక్కువ గాజులు ఉన్నా సరే ఇలా ఆర్గనైజర్ని రెడీ చేసుకొని మంచిగా వాడుకునేలాగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనకి తమలపాకులు చాలామంది కామన్గా ఇంట్లో ఫేస్ చేసే ప్రాబ్లం బల్లులు బొద్దింకలు అయితే ఎక్కువగా తిరుగుతున్నాయి. దానికి ఏదైనా హోమ్ రెమెడీ చెప్పండి అని చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. సో ఈ హోమ్ రెమెడీని అయితే ఒకసారి ట్రై చేయండి, తమలపాకుతో చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడైనా సరే తీసుకొచ్చిన తమలపాకులైనా సరే దీనికోసమైనా సపరేట్గా కొంచెం వాడిపోయినా పర్లేదు తమలపాకులు అనేది. ఇలా తమలపాకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా రోల్లో వేసుకొని దంచుకోవాలి. తర్వాత ఇది ఒక బౌల్లో తీసుకొని అందులో హాట్ వాటర్ అనేది వేసుకోవాలి. గోరువెచ్చ కంటే కొంచెం ఎక్కువగా ఉండాలి హీట్ అనేది. ఇలా హాట్ వాటర్ అనేది వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ వదిలేసాము అనుకోండి, అందులో ఉండే పసరంతా కూడా ఈజీగా వాటర్లోకి దిగిపోతుంది. తర్వాత అందులో మనకి ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ యూస్ అయిన డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్స్ని ఇలా రోల్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి. పౌడర్ లాగా దంచుకొని ఈ వాటర్లో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండింటిని మిక్స్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ స్ట్రైనర్తో వీట ఈ వాటర్ని అంతా కూడా మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసేసుకొని మనకి ఇంట్లో స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, ఆ స్ప్రే బాటిల్లో ఈ వాటర్ని అంతా కూడా వేసుకొని మనకి కిచెన్లో కానీ హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయి అనుకున్నామో ఆ ప్లేస్లో ఈ వాటర్ని కనుక స్ప్రే చేసాము అనుకోండి, ఈ స్మెల్కి ఒక్క బల్లి బొద్దింక కూడా తిరగదు. ఈ హోమ్ రెమెడీ అయితే చాలా మంచిగా వర్క్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ తమలపాకులో ఉండే రసం వల్ల వాటికైతే పడదు. సో దానివల్ల మనకి బల్లులు బొద్దింకలు అయితే ఎక్కువగా తిరగకుండా ఉంటాయి. మెయిన్గా గ్యాస్ స్టవ్ కింద కౌంటర్ టాప్ పైన బొద్దింకలు అయితే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా. నైట్ పడుకునే ముందు కనుక స్ప్రే చేసి పడుకున్నాము అనుకోండి, ఆ స్మెల్కి బొద్దింకలు అయితే తిరగకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో పనిచేయని అడాప్టర్స్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోస్లో చూపించినట్టుగా మనకి మొబైల్ స్టాండ్ లాగానైతే యూజ్ అవుతుంది. ఎప్పుడైనా సరే ఇలా మనము మంచిగా పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి గ్రిప్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసి కనుక మనం దీన్ని మొబైల్ హోల్డర్ లాగా వాడుకోవచ్చు. పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ కానీ ఎప్పుడైనా మనం వంట చేస్తున్నప్పుడు ఫోన్ని చేత్తో పట్టుకోకుండా ఇలా పెట్టుకొని ఈజీగా టర్న్ చేసుకోవచ్చు, ఈజీగానైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం కానీ పిల్లలకి కానీ గోల్డ్ చైన్స్ కానీ ఇలా నల్ల పూసలు కానీ వేసుకున్నప్పుడు వెనకాల హుక్ అనేది కొన్నిసార్లు లూజ్గా ఉంటుంది. దానివల్ల ఎక్కడైనా పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలకి గోల్డ్ చైన్స్ అలా వేసినప్పుడు వాళ్ళకి హుక్ అనేది లూజ్గా ఉండడం వల్ల ఎక్కడైనా పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉంటుంది కదా. సో అలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఇలా మనకి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి వెనక భాగంలో దిమ్మలు అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ దిమ్మల్ని ప్లాస్టిక్ దిమ్మని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఆ హుక్కి పెట్టేసి గట్టిగా కనుక లోపలికి ప్రెస్ చేసాము అనుకోండి, మనకి ఊడిపోతుందన్న టెన్షన్ అయితే ఉండదు, ఎక్కడ పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉండదు. ఈవెన్ మనం వేసుకున్న పిల్లలు వేసుకున్న ఎక్కడ కూడా పడిపోకుండా చాలా గట్టిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి పెన్ క్యాప్స్ అయితే మన ఇంట్లో ఉంటాయి కదా, పెన్స్ వాడిన తర్వాత పెన్స్ పెన్ క్యాప్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే కిచెన్లో మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఒక టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఇలాంటి పెన్ క్యాప్స్ తీసుకొని మనము వీడియోలో చూపించినట్టుగా ఆ సైజ్కి తగ్గట్టుగా టూ ఇన్ వన్ ప్లాస్టర్ అనేది సీజర్తో కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా స్టిక్ చేసేసుకొని ఫోర్ క్యాప్స్కి అయితే స్టిక్ చేసుకోవాలి. తర్వాత దానిపైన ఉండే పేపర్ని అంతా తీసేసి మనకి కిచెన్లో ఏదైతే ఎంటీ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి వీటన్నిటిని కూడా స్టిక్ చేసుకోవాలి. చాలామంది ఇంట్లో మనకి స్పూన్స్ వేసుకోవడానికి ఆర్గనైజర్ అయితే ఉండదు కదా, ఈ పెన్ క్యాప్స్తో మనం సింపుల్గా ఆర్గనైజర్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా మనకి ఎన్ని క్యాప్స్ కావాలంటే అన్ని క్యాప్స్ని అయితే తీసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఫోర్ క్యాప్స్ మాత్రమే తీసుకున్నాను. తర్వాత మనకి కిచెన్లో నైఫ్స్ కానీ పీలర్స్ కానీ పెద్ద పెద్ద గరిటెలు ఉంటాయి కదా, మనం ఎక్కడో పెట్టి మర్చిపోతూ ఉంటాం. కొన్నిసార్లు అయితే అంత ఈజీగా దొరకవు కదా. ఇలా సేఫ్టీ పిన్కి పెట్టేసి ఇలా పెన్ క్యాప్స్కి కనుక పెట్టేసి మనం చేసుకోము అనుకోండి, మనకి మనకి చాలా నీట్గా ఉంటుంది. మనం ఎక్కడ వెతుక్కోవాల్సిన పని లేకుండా చాలా ఈజీగా కూడా దొరుకుతుంది. ఈవెన్ కిచెన్లోకి ఎవరు వెళ్ళినా సరే చాలా ఈజీగా కూడా కనిపిస్తాయి. మనం దీనికోసం సపరేట్ హోల్డర్ ఆన్లైన్లో కొనాల్సిన అవసరం లేకుండా వేస్ట్ అని పడేసే పెన్ క్యాప్స్తో అయితే ఈ ఐడియానైతే మంచిగా రీయూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు ఉంటుంది. మనం చపాతీలు చేసుకున్న తర్వాత ఈవెన్ వన్ డేలోనే చపాతీ అనేది గట్టి పడిపోతూ ఉంటాయి. నేను చెప్పిన విధంగా కనుక స్టోర్ చేసుకున్నారు అనుకోండి, వన్ ఆర్ టూ డేస్ ఉన్నా సరే చపాతీ అయితే గట్టి పడకుండా చాలా మెత్తగానైతే ఉంటాయి. ఇలా ఒక స్టీల్ బాక్స్ని తీసుకొని అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ అనేది వేసి ఇలా చపాతీలు అన్నీ పెట్టేసి పైనుండి మళ్ళీ ఒక టిష్యూ పేపర్ వేసుకోవాలి. ఇలా గాలి తగలకుండా మూత పెట్టాము అనుకోండి, మనకి two days or three days ఉన్నా సరే చపాతీ అనేది గట్టి పడకుండా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. మనం పైన కింద టిష్యూ పేపర్తో కవర్ చేసాం కాబట్టి చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. చపాతీలు చేసుకునేటప్పుడు మెత్తగా సాఫ్ట్గా రావాలి అంటే టిప్స్ ఆల్రెడీ మన ఛానల్లో షేర్ చేశాను, ఒక్కసారి చూడకపోతే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి, మీకైతే చాలా బాగా యూజ్ అవుతాయి ఆ టిప్స్ అన్నీ కూడా. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా దీపారాధనకి ఇలా వెండి కుందులు అయితే వాడుతూ ఉంటాము. వెండి కుందులు వాడిన తర్వాత క్లీన్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనకి దీపారాధన చేసిన తర్వాత ఆయిల్ అనేది ఎక్కువగా జిడ్డు అనేది పట్టేస్తూ ఉంటుంది కదా. మనం సోప్తో లిక్విడ్తో క్లీన్ చేసామనుకోండి, వెండి వస్తువులు అయితే నల్లబడిపోతూ ఉంటాయి. మనం ఇంట్లోనే సింపుల్గా ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, వెండి వస్తువులనే చాలా మంచి షైనింగ్ వస్తాయి. అలాగే అందులో ఉండే జిడ్డు అనేది కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. మనం ఇంట్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది ఇందులో వేసి మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే నూనె ఆయిల్ మరకలు అన్నీ పోతాయి. అలాగే మనం సాల్ట్తో క్లీన్ చేయడం వల్ల వెండి వస్తువులు అనేవి చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఈ వెండి కుందులనే కాదు, మనకి ఇంట్లో పూజ దగ్గర యూస్ చేసే పూజ సామాగ్రి, వెండి వస్తువులు ఏవైనా సరే ఇలా సాల్ట్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. మళ్ళీ సోప్తో లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సాల్ట్తో క్లీన్ చేసేసి వాటర్తో వాష్ చేసేసుకొని మనం స్టోర్ కనుక చేసుకున్నాము అనుకోండి, వెండి వస్తువులు అనేది నల్లబడకుండా ఉంటాయి. అలాగే సిల్వర్ cleaning tips అనేది మన ఛానల్లో చాలా అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. సిల్వర్ క్లీనింగ్ అలాగే పూజ సామాగ్రి ఎలా క్లీన్ చేసుకోవాలి అనే టిప్స్ అయితే చాలా చేశాను. ఒకసారి అయితే మీరు కూడా వెళ్ళి ఛానల్ని చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం వాటర్ బాటిల్స్ అనేది రెగ్యులర్గా వాష్ చేసినా సరే నార్మల్ వాటర్తో వాష్ చేయడం వల్ల అవి ఒక రకమైన స్మెల్ అనేది వస్తాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా మనం వాటర్ బాటిల్ వాష్ చేసేటప్పుడు అందులో కొన్ని బియ్యంని వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం వంట సోడా అలాగే గోరువెచ్చని వాటర్ వేసుకొని మనం గట్టిగా షేక్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అనేది కూడా చాలా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మెయిన్గా బియ్యం అనేది వేయడం వల్ల, బియ్యం అనేది గరుకుగా ఉండడం వల్ల అందులో ఉండే డస్ట్ అనేది చాలా ఈజీగా తొందరగా బయటకు అనేది వచ్చేస్తుంది. మెయిన్గా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ వాడడానికి అవాయిడ్ చేయండి. If in case option లేదు అనుకున్నప్పుడు వాడండి. వాడినా కూడా ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి.